మనం ఎప్పుడూ అనుకుంటాం కదా, దయగా ఉండటం అనేది చాలా గొప్ప విషయమని. కాని దయ చూపించడానికి కూడా ఒక లిమిట్ ఉంటుందా? వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈరోజు మనం తెలుసుకోబోయే కథ మన ఆలోచనల్ని ఖచ్చితంగా మారుస్తుంది. అదే ఈ ఇటుకల నీతి కథ.
దయకు హద్దులుండవని మనం నమ్ముతాం. కాని నిజంగానే మనం అవసరానికి మించి దయగా ఉండటం సాధ్యమేనా? ఒకవేళ అలా ఉంటే ఏమవుతుంది? ఈ ప్రశ్నే మన కథకు మూలం. దాని సమాధానం మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తుంది.
సరే, మరి ఈ కథ ఎక్కడ మొదలైందో చూద్దామా? ఇది జరిగింది ఒక రైల్వే స్టేషన్లో. అక్కడ జరిగిన ఒక చిన్న సంఘటన జీవితానికి సరిపడా ఒక పెద్ద పాఠాన్ని ఎలా నేర్పిందో ఇప్పుడు చూద్దాం.
కథలో మన హీరో పేరు స్టీవ్. ఒక యాక్సిడెంట్ వల్ల తన కార్ రిపేర్కి వెళ్ళింది. సో కొన్ని రోజులపాటు రోజూ పనికి ట్రైన్లో వెళ్లాల్సొస్తుంది. ప్రతిరోజూ అదే ట్రైన్, అదే టైం, అదే జర్నీ. అలా ప్రతిరోజూ రాత్రి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు స్టీవ్ ఒక వ్యక్తిని గమనించాడు. స్టేషన్లో ఒక మూలగా మౌనంగా కూర్చుని ఉండే ఒక నిరాశ్రయుడు. ఒకరోజు, రెండు రోజులు, రోజూ అక్కడే కనిపిస్తున్నాడు. ఇది స్టీవ్కి కొంచెం ఆలోచింపజేసింది. మొదట్లో జాలిపడి జేబులో ఉన్న కొంచెం చిల్లర తీసిచ్చాడు. కాని స్టీవ్కి అదేంటో సంతృప్తిగా అనిపించలేదు. అందుకే నెక్స్ట్ డే ఒక అడుగు ముందుకేసి ఆ వ్యక్తి ఆకలి తీర్చాలని కడుపు నిండా భోజనం కొనిచ్చాడు. చూసారా, స్టీవ్ దయ అలా పెరుగుతూనే ఉంది. కొన్ని రోజులు గడిచాక స్టీవ్కి కేవలం జాలి మాత్రమే కాదు, ఒక రకమైన క్యూరియాసిటీ కూడా మొదలైంది. అసలీన కథ ఏంటి, ఎందుకిలా అయ్యారు అని. అందుకే ఒకరోజు ధైర్యం చేసి నెమ్మదిగా ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమీ అనుకోకపోతే ఒకటి అడగొచ్చా, మీరు ఈ పరిస్థితికి ఎలా వచ్చారు అని. ఆ ఒక్క ప్రశ్న మొత్తం కథనే మార్చేసింది.
స్టీవ్ ఏమనుకునింటాడు? ఉద్యోగం పోయిందేమో, ఇంట్లో ఏవైనా గొడవలేమో, ఇలా రకరకాలుగా ఊహించుకున్నాడు. కాని ఆ నిరాశ్రయుడు చెప్పిన సమాధానం స్టీవ్ అస్సలు ఊహించనిది. ఆ ఒక్క మాట అతని ఆలోచన విధానాన్నే మార్చేసింది.
ఆ వ్యక్తి స్టీవ్ వైపు చాలా ప్రశాంతంగా చూసి ఒక చిన్న నవ్వుతో అన్నాడు, ప్రేమ చూపించడం వల్ల. ఏంటి ప్రేమ చూపించడం వల్ల? అవును, మీరు విన్నది కరెక్టే. తన ఈ దుస్థితికి కారణం ప్రేమ చూపించడమేనట. వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదూ?
స్టీవ్కి అసలు అర్థం కాలేదు. అదేంటి అన్నట్టు చూశాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పడం మొదలుపెట్టాడు. నా జీవితంలో నేను అందరి సంతోషం గురించే ఆలోచించాను. వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకున్నాను. ఎవరు ఏ సాయం అడిగినా నా శక్తికి మించి చేశాను.
అయితే చూడండి, ఇక్కడ అసలు బాధ సాయం చేసినందుకు కాదు, ఆ తర్వాత జరిగిన దానికి. ఆయనేమన్నారంటే, నా ఒంటిమీదున్న చొక్కా కూడా ఆలోచించకుండా విప్పి ఇచ్చినవాళ్లే నాకు అవసరం వచ్చినప్పుడు ఆ చొక్కాలోని ఒక స్లీవ్ కూడా తిరిగివ్వడానికి ముందుకు రాలేదు. ఆ బాధే నన్ను తినేస్తోంది. చూసారా, సమస్య హెల్ప్ చేయడం కాదు, హెల్ప్ చేస్తూ తనని తాను పూర్తిగా కోల్పోవడం.
తన కథ చెప్పాక ఆ వ్యక్తి స్టీవ్కి ఒక చిన్న నీతి కథ చెప్పాడు. అది తన జీవితంలో నేర్చుకున్న పాఠం. అదే ఈ ఇటుకల నీతి కథ. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక పవర్ఫుల్ మెటఫర్, అంటే ఒక రూపకం. సహాయం చేయడానికి సరైన మార్గమేంటో ఇది మనకి చూపిస్తుంది.
ఈ స్లైడ్లో ఉన్న తేడాను కొంచెం జాగ్రత్తగా చూద్దాం. ఆ వ్యక్తి చెప్పిందిదే: నువ్వు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నీ దగ్గరున్న ఇటుకలని, అంటే నీ బేస్మెంట్ని ఇతరులకు పంచిపెట్టొద్దు. అలా చేస్తే చివరికి నీ దగ్గర ఒక ఖాళీ స్థలం తప్ప ఇల్లు ఉండదు. దానికి బదులుగా ఏం చేయాలో తెలుసా? ముందు నీ ఇల్లు నువ్వు బలంగా కట్టుకో. ఆ తర్వాత నీ ఇంట్లోకి ఎవరైనా ఆశ్రయం కోసం వస్తే వాళ్ళని ప్రేమగా ఆహ్వానించు. మొదటిది నిన్ను ఖాళీ చేస్తే, రెండవది నిన్ను స్ట్రాంగ్గా ఉంచుతూనే ఇతరులకు హెల్ప్ చేసేలా చేస్తుంది. ఎంత మంచి పాయింట్ కదా!
మరి దాని పర్యవసానమేంటో కూడా చాలా క్లియర్గా చెప్పాడు. నీ దగ్గరున్న ఇటుకలన్నీ అలా ఇచ్చేస్తూ పోయామనుకో, ఒకరోజు వెనక్కి తిరిగి చూసుకుంటాం. అప్పుడు ఇటుకల కోసం వెతికేది నువ్వే అవుతావు. అంటే ఒకప్పుడు సాయం చేసినవాళ్లే సాయం కోసం ఎదురుచూసే పరిస్థితి వస్తుందన్నమాట.
సో ఆ నిరాశ్రయుడి కథ, ఈ ఇటుకల కథ, ఇవన్నీ మనకి ఒకే ఒక నీతిని చెప్తున్నాయి. చూడండి, ఈ కథ మనల్ని సాయం చెయ్యొద్దు అని చెప్పట్లేదు, అస్సలు కాదు. కానీ ఎలా చెయ్యాలో ఒక డైరెక్షన్ చూపిస్తోంది. అదేంటంటే, పంచుకునే ముందు మనం బలంగా ఉండాలి.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. మనల్ని మనం ఖాళీ చేసుకుంటూ ఇచ్చేయడం కంటే మన దగ్గర ఉన్నదానిలోంచి పంచుకోవడం ఎప్పుడూ బెటర్. ఎందుకంటే మనం బలహీనపడితే ఎవరికీ సాయం చేయలేం. అదే మనం స్ట్రాంగ్గా ఉన్నామనుకోండి, ఎంతోమందికి అండగా నిలబడగలం. ఈ నీతిని మనం సింపుల్గా ఒక 3 స్టెప్ ప్లాన్లా గుర్తుపెట్టుకోవచ్చు. నంబర్ 1, మన ఫౌండేషన్ని మనం సెక్యూర్ చేసుకోవాలి. అంటే మన డబ్బు, మన ఆరోగ్యం, మన మెంటల్ పీస్ ఇవన్నీ ముందు చూసుకోవాలి. నంబర్ 2, ఆ బలమైన పొజిషన్ నుండే ఇతరులకు హెల్ప్ చేయడం మొదలుపెట్టాలి. ఇక ఫైనల్గా నంబర్ 3, మన నీడను పంచుకోవాలి, మన ఇంటి ఇటుకలను కాదు.
చివరిగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్నతో వదిలేసి వెళ్తోంది. ఈ ఇటుకలు అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు సుమా. మన టైం, మన ఎనర్జీ, మన మానసిక ప్రశాంతత ఇవన్నీ కూడా ఇటుకలే. మరి మనం మన ఇటుకలను ఎక్కడ పెడుతున్నాం? మన పునాదిను బలంగా కట్టుకుంటున్నామా? లేక మనల్ని మనం బలహీనపరుచుకుంటూ ఇతరులకిచ్చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. సమాధానం మనలోనే ఉంది.